మొదట మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కావాల్సి ఉండగా pawan kalyan బిజీ రాజకీయ పనుల కారణంగా ఈ చిత్రం వాయిదా పడింది.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకణ్ణి పంపిస్తాడు.
కొన్ని భాగాలు అసంపూర్ణంగా మిగిలిపోయాయి. pawan kalyan నటించిన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చారిత్రక యాక్షన్ డ్రామా hari hara veera mallu part ఒకటి మెనస్ వోర్డ్ వర్సెస్ స్పిరిట్ ఇప్పుడు మే తొమ్మిదిన విడుదల కానుంది.
దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
శుక్రవారం మార్చి పద్నాలుగున మేకర్స్ ప్రకటించారు. మొదట మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కావాల్సి ఉండగా pawan kalyan బిజీగా ఉన్న రాజకీయ కార్యక్రమాల కారణంగా ఈ చిత్రం వాయిదా పడింది. దీనివల్ల కొన్ని భాగాలు అసంపూర్ణంగా మిగిలిపోయాయి. సరైన విడుదల జరిగేలా చూసుకోవడానికి నిర్మాతలు దానిని తిరిగి షెడ్యూల్ చేశారు. ఇది అభిమానులకు ప్రత్యేక పండుగ విందుగా మారింది. krish jagarlamudi దర్శకత్వం వహించి ఎన్ రత్నం నిర్మించిన ఈ చిత్రంలో nidhiagerwal కథానాయికగా నటించింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పాత్రను బాబీ డియోల్ పోషించగా mm keeravani సంగీతం సమకూర్చారు. ఇంతలో మార్చి ఇరవై ఎనిమిదిన రెండు భారీ అంచనాలతో కూడిన చిత్రాలు విడుదల కానున్నాయి. రెండు వేల ఇరవై మూడు బ్లాక్బస్టర్ మ్యాడ్ అండ్ రాబిన్హుడ్ కి సీక్వెల్ అయిన మ్యాడ్ స్క్వేర్ నితిన్ నటించి వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. భీష్మ తర్వాత వారి రెండవ కలయిక ఇది. అదనంగా మంచు విష్ణు కెరీర్లో అత్యుత్తమ హిట్ అయిన ఢీ అదే రోజున థియేట్రికల్ రీ రిలీజ్కు సిద్ధంగా ఉంది.